తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
ప్రతి కులానికి కులదైవం, కులదేవుడు. మనకేమో మహిళా శక్తి, ముదిరాజులకేమో పెద్దమ్మ తల్లి, పెద్దమ్మ తల్లి, పోచమ్మ తల్లి, మైసమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి. ఈ దేశంలో గొప్పతనం ఏంటంటే చాలామంది ఇప్పుడు తెలియని అంశం ఏంటంటే అనాదిగా ఈ సమాజంలో స్త్రీలే దేవతల మూర్తుగా వెలిసినటువంటి దేశం భారతదేశం. గుర్తుపెట్టుకోండి. స్త్రీలు తల్లులుగా, సమాజ మూల పురుషులుగా, మూలవాసులుగా ఏదైతే మనం చెప్పుకుంటూ ఉంటామో తల్లే మానవ సృష్టికి కేంద్ర బిందువు. కాబట్టి మనం దేశంలో ఎక్కడైనా మీరు శక్తిపీఠాలు చూడండి, 18 శక్తిపీఠాలు ఈ దేశంలో, 18 శక్తిపీఠాలు ఉంటాయి ఈ దేశంలో. 18కి 18 శక్తిపీఠాలు మీకు తెలవాలి. స్త్రీల దేవతలు మాత్రమే. మనం అమ్మవారినే కొలుచుకుంటాం, అమ్మవారినే మనం పూజించుకుంటాం తప్ప దానికంటే భిన్నం లేదు. అందుకని ప్రపంచంలో ఎక్కడ లేని శక్తి, ఎక్కడ లేని సాంప్రదాయాలు, ఎక్కడ లేని గౌరవం, మర్యాదలు, ఎక్కడ లేని పండుగలు, విశ్వాసాలు ఒక్క మన దేశంలో మాత్రమే ఉంటాయి. భారతదేశం మాత్రమే నిలయం. అందుకనే మన దేశం స్త్రీలను పూజించే దేశం కాబట్టి, స్త్రీలను గౌరవించే దేశం కాబట్టి, స్త్రీ దేవతలు మనం కొలిచేటువంటి దేశం కాబట్టి ఎన్ని కష్టాలు వచ్చినా మనం కొంచెం చల్లగానే ఉన్నాం. ఇవాళ రేణుక ఎల్లమ్మ తల్లి, ఈ తల్లికి మీకోసం మాత్రమే కాకుండా తనుల గ్రామ ప్రజలందరినీ చల్లగా చూసుకోవాలని, దుష్ట శక్తుల నుంచి వెళ్ళి మనిషిని కాపాడాలని, ధర్మాన్ని న్యాయాన్ని ఆదిశక్తిగా కాపాడాలని చెప్పి మనం మొక్కుతా ఉన్నాం. మీ ఈ సందర్భంగా నేను ఇక్కడే మొన్న ఈ గండ్రపల్లిలో కూడా ఒక ఉత్సవం జరుగుతూ వచ్చిన, బొడ్రాయి పండుగ అప్పుడు వచ్చిన, మళ్ళీ ఇవాళ మీరు అందరినీ కలుసుకునే భాగ్యం దక్కింది. మీరు అనుకుంటాను సార్ మునుపట్లే కొత్తడేమో అని, నా పని నేను చేస్తానా, నేను ఏం పని చేయాలో ఆ పని చేయాలి కాబట్టి అన్ని సందర్భాలు ఒకటే పని చేయలేము మనం. అప్పుడంటే నువ్వు టక్కన పిలవగానే వచ్చిన వాలిపోయినాం, కానీ ఇప్పుడు నా బాధ్యత వేరే ఉన్నది. మీ దీవెనలతో, మీ ఆశీర్వాదంతో తప్పకుండా ధర్మాన్ని కాపాడే ప్రయత్నం తప్పకుండా చేస్తా అని చెప్పి మీకు అందిస్తున్నాను.
నాకు తెలుసు ఎప్పుడు ఏం చేయాలో ఆ లౌక్యం, ఆ అనుభవం సంతరించుకున్న మీ దేవాలయం కాబట్టి తప్పకుండా రాబోయే కాలంలో మంచి రోజులు వస్తాయని చెప్పి, కష్టాలు పోయేటువంటి, కన్నీళ్ళు పోయేటువంటి రోజులు వస్తాయని చెప్పి నమ్మకంతో ఉన్నా. మీరు మొన్ననే ఎన్ని కష్టాలు వచ్చినా కూడా చల్లని దీవెనతో బిడ్డ అని చెప్పి కడుపులో పెట్టుకొని మీరు కాపాడుకున్న తీరు ఎన్నటికీ మరవలేము. మీ దీవెనలు మీరు కడుపులో పెట్టుకున్న తీరు ఇవాళ మొన్న మీరు చూసి నల్లగొండలో ఏం జరిగిందో. కాబట్టి ఎంత గొప్ప హుజురాబాద్, ఎంత గొప్ప ప్రేమ గలది, ఎంత శక్తి ఉన్నటువంటి గ్రామం, ఎన్ని ఇబ్బందులైనా కూడా ఎట్లా తట్టుకొని నిలబడుతూ చూసాం. కాబట్టి మీ నమ్మకాన్ని, మీ ఆశీర్వాదాన్ని ఎక్కడ ఉన్నా ఏ స్థాయిలో ఉన్నా మర్చిపోనని చెప్పి మీకు హామీ ఇస్తూ, అందరూ కూడా రాకపోయినా చూడకపోయినా ఎక్కడో ఎక్కడో ఉన్నా కూడా కంటికి రెప్ప కాపాడుకునే బాధ్యత నా మీద కూడా ఉందని చెప్పి మీకు హామీ ఇస్తూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను.